మనకి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క సమయంలో దైవ వర్తమానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. సర్వసాధారణంగా మనిషి ఏదైతే కోరుకుంటాడో అది దేవుడు ఖచ్చితంగా ఆమేననివాడు. ఆ కోరిక సిద్ధింపజేసి ఆమేనని ఆశీర్వదించేవాడు. ఈ సంగతి మనకు బాగా తెలుసు. అయితే ప్రతి మనిషికి కోరిక ఉంటుంది. కోరిక లేని మానవుడు ఈ భూమి మీద అప్పుడు లేడు, ఇప్పుడు లేడు, ఇంకా ముందు కూడా ఉండడు. కోరిక ఉండాలి, ఆశ ఉండాలి. అయితే సర్వసాధారణంగా మనం ఏం కోరుకుంటాము? దైవ సన్నిధిలోకి వెళ్ళి ఏమేమి ప్రార్థన చేస్తామంటే మనకున్న సమస్యల కోసం ప్రార్థన చేస్తాం, మనకి కావలసిన అవసరతల కోసం ప్రార్థన చేస్తాం, మనం కోరుకున్న కోరిక నెరవేర్చబడాలని ప్రార్థన చేస్తాం. అది ఆర్థిక స్థితి కావచ్చు, అనారోగ్యం కావచ్చు, అవస్థత కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. అయితే దేవుడు దృష్టిలో మనము నీతిగా ఉండినట్లయితే, మనం ఆయనకు నిజంగా భయపడినట్లయితే, ఆయననే మనం కోరుకున్నట్లయితే నీ కోరిక ఖచ్చితంగా దేవుడు తీరుస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే అంతే తప్ప అహంకారంతోనో, దుర ఆలోచనతోనో, వేరొక మనస్తత్వంతోనో, రెండు మనసులు కలిగిన మనస్సుతోనో దేవుడి దగ్గర అడిగితే యాకోబు గారు అన్నట్లుగా అది స్వార్థమైన కోరిక అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో అధ్యాయంలో యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చూసుకుంటే అక్కడ అంటాడు, మీరు కోరుకున్నది దుర ఆలోచనతో కోరుకుంటున్నారు కనుక, అడుగుతున్నారు కనుక మీకు ఏది దొరకదని అక్కడ అంటాడు. ఇదంతా బాగానే ఉంది, ఇదంతా బాగానే ఉంది. ఒక తల్లి కానీ తండ్రి కానీ తన బిడ్డల కోసము క్షేమం కోసం కోరుకుంటుంది, అడుగుతుంది. అలాగే ఒక భర్త తన సంసారం విషయంలో, కుటుంబ భారం విషయంలో తను చేస్తున్న చేతి పని కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వాటిలో అభివృద్ధి కోరుకుంటాడు, ఆశపడతాడు. ఇలాగే ప్రతి విషయంలో కూడా మనిషి అడుగుతుంటాడు, దేవుడు దాన్ని నెరవేరుస్తాడు. అయితే వీటన్నిటికీ భిన్నంగా ఒకటి ఉందండి, ఒక కోరిక. ఆ కోరిక మరి ఎంతమంది కోరుకుంటున్నారో నాకు తెలియదు. ఎందుకంటే మనం నడవగలిగినప్పుడే, శక్తి ఉన్నప్పుడే, మాట్లాడగలిగినప్పుడే దేవుని ఆ కోరిక మనం అడగాలి. అడిగినప్పుడు ఆయన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ కోరికను ఆమేనంటాడు, నెరవేరుస్తాడు అని నేను చెప్పడం కాదు, వాక్యమే బోధిస్తుంది. ఇప్పుడు వాక్యం చూద్దాం. ఏంటి?
దావీదు గారు దేవుణ్ణి ఒక వరం అడిగాడు, ఒక కోరిక కోరుకున్నాడు. సంకీర్తన ఇరవై ఏడు అధ్యాయం నాలుగో వచనంలో ఆ మాట రాయబడి ఉంది. నేను యెహోవా వద్ద ఒక వరం అడిగి తిని ఆయన ప్రసన్నతను చూడాలని, ఆయన యొక్క ఆశీర్వాదం పొందుకోవాలని, ఆయన యొక్క దీవెన నాకు కలిగి ఉండాలని అని ఆయన అడుగుతూ కిందంటాడు, ఆయన బ్రతికిన నేను బ్రతికినంత కాలం కూడా యెహోవా సన్నిధిలో ఉండాలి అని ఒక కోరిక కోరుకున్నాడు. నిజంగా దావీదు జీవితంలో చూసుకుంటే ఆయన ఏది కూడా ఆశించలేదు, ఏది కూడా అడగలేదు. ఆయన చేసే పని ఒకటే, చక్కటి సంగీతంతో అరణ్యములో గొర్రెలు మేపుకుంటూ ఆ చెట్ల కింద కూర్చొని, ఆ బండ మీద కూర్చొని దేవుణ్ణి స్తుతి గానం చేసేవాడంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏం చేసేవాడండి? దేవుని స్తుతి గానం చేసేవాడు. అప్పుడు నిరుపేద నిరుపేద ఏమీ లేనివాడు. అసలు దావీదంటే ఎవరికో ఎవరికి తెలియలేని సమయం అది. దావీదు అనేవాడు అప్పుడు ఉన్నాడా అని ప్రపంచానికి తెలుసుకోలేని సమయం అది. యవ్వన కాలంలో ఆయనకు ఒకటే కోరిక. ఏం కోరుకున్నాడు? దేవుణ్ణి నూతనమైన గీతాలతో ఆయనను ఆరాధించడం, అంతే తెలుసు. అలాంటి వ్యక్తిని దేవుడు ఏం చేశాడు? ఆయన కోరకుండగానే, అడగకుండగానే ఆయన కోరికను నెరవేర్చాడు. ఏమిటా కోరిక? దావీదు కోరకుండా దేవుడిచ్చింది ఏంటి అంటే, అరణ్యములో ఏదో ఉండి లేనట్టుగా బట్టలు కట్టుకొని, ఒక కర్ర భుజాన వేసుకొని గొర్రెలు మేపుకుంటూ తంబుర సితారతో దేవుని స్తుతిస్తూ కాలం గడిపే వాడికి ఏం చేశాడండి? ఒక దేశాన్నే దేశాలకు చక్రవర్తిగా చేశాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే నిజంగా అది. దావీదు కోరుకున్నాడా? కోరుకోలేదు. ఎందుకు ఇచ్చాడు దేవుడు అంటే ఆయన హృదయం దేవుడి మీద ఆనుకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమనుకుందాం, ఒకవేళ ఆయన జీవితంలో అడిగాడేమో, అడిగాడో లేదో కానీ దేవుడికి మాత్రమే తెలుసు. కానీ ఆయనను ఏం చేశాడు? ఒక మహారాజుగా దేశాలకు చేశాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప వరం అండి ఇది. అడగలేదు దావీదు, నాకు సైన్యం కావాలి, నేను దేశానికి రాజుగా ఉండాలి, నా కింద పది మంది పనిచేస్తూ ఉండాలి, నేను వారందరికంటే అధికారిగా ఉండాలి అని అడగలే.
కానీ దేవుడు ఇచ్చాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన హృదయము దేవుడి మీద ఆనుకొని ఆయనను స్తుతిస్తూ ఆరాధించాడు కనుక దేవుడు ఏం చేశాడు? ఆయనకు ఒక స్థానాన్ని ఇచ్చాడు. అయితే ఇచ్చిన స్థానంలో కొన్ని పొరపాట్లు జరగవచ్చు, కొన్ని తప్పులు జరగవచ్చు, కొన్ని పాపాలు చేయవచ్చు. అవన్నీ సరి చేసుకొని చివరకు తెలుసుకున్నది ఏంటో తెలుసా దావీదు? ఇదంతా వ్యర్థము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమనుకున్నాడు? ఇదంతా వ్యర్థము, అసలైన కోరిక ఉన్నదని అప్పుడు అంటున్నాడు, ప్రభువా, నేను నీ సన్నిధికి వచ్చి ఒక వరాన్ని కోరుతున్నాను కనుక నేను అడగకుండగానే అన్నీ ఇచ్చావు, ఇదిగో ఇప్పుడు నా కోరికను తీర్చవా? ఏంటంటే నీ ప్రసన్నతను నేను చూడాలి, నీ ఆశీర్వాదం నేను చూడాలి, నీ ముఖాన్ని నేను చూడాలి, నీ ముఖ దర్శనం నేను చూడాలి. అంతటితోనే కాక నేను బ్రతుకు దినములంతా కూడా నీతో ఉండాలని కోరుకుంటున్నానయ్యా అన్నాడు. మరి ఆ కోరిక తీర్చాడా దేవుడు? ఖచ్చితంగా తీర్చాడు. ఓ క్రైస్తవుడా, ఈరోజు నీ ఏ మనస్సుతో కోరుకుంటున్నావు? ఆనాడు దావీదు శుద్ధ మనసుతో కోరుకున్నాడు. ఎప్పుడు? రాజు అయిన తర్వాత శుద్ధ మనసుతో అడిగాడు. శుద్ధ మనసుతో, పరిశుద్ధమైన మనస్సుతో ఆ కోరిక కోరుకున్నాడు. ఎందుకంటే శరీరము నిష్ప్రయోజనము అని బైబిల్ బోధిస్తుంది, మనకు తెలుసు. అయితే ఆత్మ నిలకడ కలిగింది. ఆ ఆత్మ ఆ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తరువాత అగ్నిలో పడకుండా, పాపంలో పడకుండా, కలుషితంలో వెళ్ళిపోకుండా, పాతాళంలో ఉండకుండా పరలోక రాజ్యంలో ఉండాలని ఆయన సజీవుడిగా ఉంటుండగానే ఆ వరాన్ని కోరుకున్నాడు, దేవుడిచ్చాడు. ఓ క్రైస్తవుడా, ఈరోజు నువ్వు ఏ వరాన్ని కోరుకుంటున్నావు? ముందు మనం మాట్లాడుకుంటున్నట్టుగా ఒక కుటుంబంలో కావాల్సిన ఆర్థిక స్థితిలో ఉన్నప్పుడు ఆర్థిక స్థితి త్వరగా తొలగిపోవాలని కోరుకుంటున్నావు. అలాగే అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో జయం కలగాలని కోరుకుంటున్నాం. మంచిదే. ఇది శరీరానికి భూమి మీద మాత్రమే నీకు అది వర్తిస్తుంది తప్ప ఇవేమి కూడా పరలోక రాజ్యానికి చేర్చబడవు. పరలోక రాజ్యం చేర్చబడాలంటే నీ యొక్క శరీర ఆశలతో పాటు, కోరికలతో పాటు, వరంతో పాటు నీ ఆత్మ కూడా రక్షించుకోవాలి అని బైబిల్ బోధిస్తుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కావున బైబిల్ చెప్పిన మాట, బైబిల్ చెప్పిన సత్యం ఏమిటంటే, నీవు సజీవుడిగా సజీవురాలుగా ఉంటుండగానే నీ ఆత్మలో ఒక కోరిక పుట్టాలి. అది నీ ఆత్మ పరలోక రాజ్యానికి చేర్చబడాలి. అదే కోరుకుంటున్నాడు. అయ్యా, నేను ఒక వరాన్ని అడిగాను, అది నాకు నువ్వు దయచేయు.
నేను ఎంతకాలం అయితే శరీరంతో భూమి మీద ఉంటానో అంతకాలం కూడా అంతకాలం కూడా నీ సన్నిధిలోనే ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సన్నిధి అంటే ఏంటి? సన్నిధి అంటే ఏంటండి? చాలామంది మా ఇప్పుడు మనం మాట్లాడుకుంటాం, సన్నిధి అంటే ఆలయం, ఇంతే మనకు తెలుసు. కానీ సన్నిధి అంటే ఆలయం కాదు, కాదు, కాదు. సన్నిధి అంటే దేవుడికి దగ్గరగా. హల్లెలూయా. ఏంటండి మనకి ఒకటే, చాలామంది అంటారు నేను చర్చికి వెళ్తున్నానండి. ఎక్కడికి? చర్చికి వెళ్తున్నాను, చర్చికి. అది అది ఏంటో తెలుసా? చర్చ్ అన్న పదం ఇంగ్లీష్ పదం. చర్చ్ అనగా ఆ పదాన్ని తెలుగులోకి అనువదిస్తే దానికి ఒక దానికి ఒక అర్థం మారిపోతుంది. చర్చ్ అన్న పదానికి అన్వేషించుట లేకుంటే వెతకుట అని అర్థం. అంటే నువ్వు వెతకడానికి వెళ్తున్నావు అనమాట, ఆలయానికి కాదు. చాలామందికి అలవాటు ఇదేనండి. కనుక ఇలాగా ప్రియ సంగమా చూసుకుంటే అనేకమైన మాటలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఆ మాట పక్కన పెడితే ఈయన ఏమడిగాడు? ఒక వరాన్ని అడిగాడు. అది దేవుని సన్నిధిలో అనగా దేవుడికి దగ్గరగా. ప్రభువా, ఎల్లప్పుడూ కూడా నేను నా నా ఆత్మ నీకు దగ్గరగా ఉండాలి, నీవు నా ఆత్మను రక్షించాలి. ఇది ఆయన కోరిన కోరిక. ఓ క్రైస్తవుడా, మనకి చివరి ఘట్టంలో కానీ దీనికోసం అర్థం కాదు. అంటే ఇప్పుడు మంచాన్ని పడినప్పుడు, వయసు అంతా అయిపోయినప్పుడు, రోగంతో ఉన్నప్పుడు, బలహీనమైపోయినప్పుడు, లేవలేని స్థితిలో ఉన్నప్పుడు, నడవలేని స్థితిలో ఉండేటప్పుడు అప్పుడు కోరుకుంటున్నాం మనం. కానీ దావీదు అన్నీ బాగుంటుండగానే ఆయన కోరుకున్నాడండి. ఆ కోరిక తండ్రిని యెహోవా తీర్చాడు. మరి ఈరోజు నీవు కోరుకుంటున్న కోరిక తీర్చడా? ఖచ్చితంగా తీరుస్తాడు. మానవులుగా మనం భూమి మీద జీవిస్తున్నాం కనుక ఆశ ఉండడం సహజం, కోరి కోరుకోవడం సహజం, దేవుడు అనేవాడు ఇవ్వడం సహజం. వీటన్నిటికంటే నీ ఆత్మను నీవు అగ్నిలో పడకుండా, పాతాళంలో పడకుండా, అపవాది చేతికి అప్పగించకుండా ఉండాలి అంటే, నీవు పరలోక రాజ్యంలో ఉండాలంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఈ వరాన్ని కోరుకోండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు సర్వాధికారి తండ్రి, చూస్తున్న తండ్రి, వింటున్న తండ్రి, నిన్ను గమనిస్తున్న తండ్రి, నీ విశ్వాసం ఎంత ఉందో చూసే తండ్రి ఖచ్చితంగా నీ కోరికను, నీ వరమును నీకు ఇచ్చి నీ కోరికను సిద్ధింపజేస్తుందని నేను తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందామా? కరుణామయుడా, దయామయుడా, యేసయ్యా, నీకే స్తుతులు. ఈ సమయంలో నా తండ్రి యేసయ్యని అమూల్యమైన వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అదిగో తండ్రి నాన్న, ఆనాడు దావీదు గారు చేసిన విన్నపము, వరములు నానా నీవు వారికి దయచేసినట్లే ఈనాడు తండ్రి యేసయ్య ఎవరైతే నానా ఈ మాటలు విని అయ్యా లోక ఆశల్లో కాకుండా, లోక ఆలోచనలో కాకుండా, అనాలోచనలో కాకుండా అయ్యా నీ మీద ఆనుకొని నా ప్రభా తండ్రి వారి ఆత్మను వారు రక్షించుకునేలాగును కృప కలిగా కలిగి ఉండాలని కోరిన కోరిక వరములను మీరు తీరుస్తారని ఆశిస్తూ వాక్యం ఉన్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి మరొకసారి వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆ జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు చేసుకొని వాక్యం లైక్ చేసి షేర్ చేయండి. సదా దేవుని యొక్క కృప మీ అందరి మీద నిలుచును గాక. ఆమేన్.